పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ క్రైస్తవ విశ్వాసులారా, దేవుని బిడ్డలారా, తల్లైన శ్రీసభ ఈరోజు పునీత జోజప్ప గారి పండుగను కొనియాడుతూ ఉన్నది. ముందుగా మీ అందరికీ పునీత జోజప్ప గారి పండుగ శుభాకాంక్షలు. ప్రియ విశ్వాసులారా, క్రైస్తవ జీవితంలో పునీత జోజప్ప గారికి ఎంతగానో మనము విలువిస్తున్నాం. ఎందుకంటే అది కేవలము యేసు ప్రభుకి జ్ఞాన తండ్రి అని, లేకపోతే మరియ తల్లికి భర్త అని కాదు. ఈరోజు వాక్యంలో చూస్తూ ఉన్నాము, సువిశేషంలో జోజప్ప గారి గురించి ఒక నీతిమంతుడని గొప్ప పదాన్ని మనం వాడుతూ ఉన్నారు. అదేవిధంగా వాక్యంలో చూస్తే కలలో దైవ వాక్యను విని ఆ వాక్యానుసారంగా జీవించి ఉన్నారు. అంటే విధేయత జీవితాన్ని. చూడండి ప్రియ విశ్వాసులారా, కలలో కనిపించినప్పుడు మరి తల్లి నువ్వు స్వీకరించవచ్చు, నువ్వేమీ భయపడకు అనగానే వెంటనే ఆ దేవదూత మాట విని దేవదూత చెప్పిన ప్రకారంగా చేస్తూ ఉన్నారు. ఇంకోసారి చూస్తూ ఉన్నాము, నీవు మరియ తల్లిని అదేవిధంగా నీ బిడ్డను తీసుకుని నీవు ఐగుప్తు దేశానికి వెళ్ళాలని మరొక్కసారి కలలో కనిపించినప్పుడు దాని ప్రకారంగా చేస్తూ ఉన్నారు. ఇంకోసారి ఇదిగో నీ కుమారుని అదేవిధంగా మరియ తల్లిని తిరిగి నీ దేశానికి నువ్వు తిరిగి వెళ్ళగానే వెంటనే చేస్తూ ఈ విధంగా దైవ వాక్యానుసారంగా జీవిస్తూ ఉన్నారు, దేవునికి విధేయత జీవిస్తూ ఉన్నారు. అంటే దేవుని వాక్యం వినడాన్ని, వినిన వాక్యాన్ని తన జీవితంలో ఆచరణ చేయడము పునీత జోజప్ప గారి గొప్పతనము. ప్రియ విశ్వాసులారా, ఈ రెండు సుగుణాలే కేవలము నీతిమంత జీవితము, అదేవిధంగా విధేయత జీవితం. ఈ రెండు పునీత జోసెఫ్ గారిని ఎంతో గొప్పగా దేవాదేవుడు ఆశీర్వదించారు, దీవించి ఉన్నారు. మరి మనము కూడా పునీత జోజప్ప గారి లాగా విలువైన నీతిమంతమైన జీవితం జీవించగలుగుతున్నామా? పునీత జోజప్ప గారి లాగా విధేయతగా మనము జీవించగలుగుతున్నామా? ఈ రెండు సుగుణాలు మన జీవితంలో మనం పాటించినప్పుడు ఖచ్చితంగా దేవాదేవుడు మనల్ని దీవించి కాచి కాపాడుతారు. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.